Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. Tanishq, Kurnool road, Ongole.
Gidugu Rammurthy Pantulu జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులో తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య, శ్రీకృష్ణదేవరాయలు తెలుగు తల్లి విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు ఘటించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అన్నమయ్య 32,000 సంకీర్తనలు రచించి తొలి తెలుగు వాగ్గేయకారుడిగా నిలిచారని, శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ తెలుగు భాషకు కీర్తి తెచ్చారని గుర్తు చేశారు. అలాగే గిడుగు రామ్మూర్తి పంతులు వాడుక భాష ఉద్యమానికి శ్రీకారం చుట్టి అక్షరాస్యత పెంపుకు పునాది వేశారని, సవారా భాషకు లిపి సృష్టించి అపర లిపి బ్రహ్మగా గుర్తింపు పొందారని కొనియాడారు. చిన్నపిల్లల్లో భాషపై ఆసక్తి పెంపొందించాలని, అదే గిడుగు రామ్మూర్తి పంతులు కలగన్న స్వప్నానికి నిజమైన నివాళి అవుతుందని పిలుపునిచ్చారు.
ముందుకురా. ఉండండి.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మాతృభాష, మాతృభాష, మాతృభాషలోనే, మాతృభాషలోనే. జై అన్నమయ్య, జై శ్రీకృష్ణదేవరాయ.
కటకట లోపల ఇట్లా
ఇటు
త్వరగా నిలబడాల. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని మనం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి సంప్రదాయం. మనం మార్చి 21వ తేదీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మాతృభాషలైనా ఆ మాతృభాషలకు సంబంధించినటువంటి చేసుకునేటటువంటి పండగ అది. ఈరోజు మాత్రం తెలుగు భాషకు సంబంధించి చేసుకునేటటువంటి పండగ ఇది. ఎందుకు చేసుకుంటున్నామంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో ఏ విధంగా అయితే స్వాతంత్రం కోసం పోరాటం చేశారో, భాష కోసం అటువంటి సమరం చేసినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
పండితులకు మాత్రమే పరిమితమైనటువంటి గ్రాంధిక భాష పదబంధాల్లో ఉన్నటువంటి తెలుగు భాషకి విముక్తిని కలిగించి వాడుక భాషని తెలుగు భాషను చేసినట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా, అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు అందరూ కూడా చదువుకునేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వ్యవహారిక భాషా ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి ధీరోదాత్తమైనటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అందుకని ఈరోజు మనందరం ఈ దేశంలో నిరక్షరాస్యత శాతం తగ్గిపోయి అక్షరాస్యత శాతం పెరిగిందంటే దీనికి మూల పురుషుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అందుకని ఆయనకి కృతజ్ఞతగా ఈరోజు ప్రభుత్వం కూడా పురస్కారాలతోటి సత్కరించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వాళ్ళు కూడా ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా భాషా ఉద్యమం గృహోద్యమంగా రావాలని తలచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మనకి అనేక రకాలైనటువంటి భాషలు ఉన్నాయి, కానీ అడవిలో ఉన్నటువంటి అడవి జాతికి చెందినటువంటి మాట్లాడుకునేటటువంటి సవర భాష అన్నటువంటి సవర భాషకు లిపిని సృష్టించినటువంటి అపర లిపి బ్రహ్మ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. కాబట్టి అటువంటి మహానుభావుడు జన్మదినమైనటువంటి జయంతి రోజు ఈరోజు మనం ప్రకాశం జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు తల్లి విగ్రహానికి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అన్నటువంటి ఆ తెలుగు తల్లికి పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య తొట్టతొలి తెలుగు వాగ్గేయకారుడిగా ఆయన 32,000 సంకీర్తనలు రచించినటువంటి మహానుభావుడు. పక్కనే ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, తెలుగు వల్లబుండ తెలుగు కండ, దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషని కీర్తించినటువంటి మహానుభావుడు. ఇటువంటి ముగ్గురికి ఈరోజు మనం నివాళులు అర్పించి పూజా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇది మన తెలుగు వాళ్ళందరి భాగ్యంగా భావిస్తూ జై తెలుగు తల్లి, జై తెలుగు భాష, జై తెలుగు భాష.
బావులు అందరికీ హృదయపూర్వక అభివందనాలు. ఈరోజు మాతృభాష దినోత్సవం సందర్భంగా ఒక మహనీయులకు, తెలుగు మహనీయులు అయిన అన్నమాచార్యుల వారికి, శ్రీకృష్ణదేవరాయల వారికి, తెలుగు తల్లికి, త్యాగరాజస్వామి వారికి, వీరు తెలుగు భాషకు ప్రపంచంలోనే వన్నె తెచ్చిన మహనీయులు. ఏ దేశంలో ఉన్న ఈ కీర్తనలు పాడాల్సిందే తెలుగు భాష అభివృద్ధి చెందుతుందంటే ఇటువంటి మహనీయులు. ఇటువంటి కార్యక్రమం మనమే కాకుండా చిన్నపిల్లలో ఉండే వాళ్ళ యొక్క కళని, వాళ్ళ యొక్క తెలుగుతనాన్ని చిన్న పిల్లల సైతం తీసుకొచ్చిన తర్వాతనే ఈ తెలుగు భాష ఇంకా అభివృద్ధి చెందుతుందని, అప్పటికీ ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క ఆశయం నెరవేరుతుందని, చిన్నపిల్లలకి నేర్పిస్తే చిన్నపిల్లలకి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, తెలుగు గొప్పతనాన్ని, మన తల్లి భాష గొప్పతనాన్ని తెలియజెప్తే అంతకంటే ఆనందమైన రోజు కాదు. ఇది ప్రతిరోజు జరుపుకోవాల్సిన తెలుగు దినోత్సవం అంటూ సెలవు తీసుకుంటాను.
అన్నమయ్య అన్నమయ్య గారు, తెలుగు తల్లి, శ్రీకృష్ణదేవరాయలు ఈ మూడు విగ్రహాలను కూడా మన మిత్రుడు సంతవేరు కోటేశ్వరరావు గారు దీన్ని సృష్టించి ఇక్కడ ప్రతిష్ఠించి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా కాలక్రమేణా మనం పరభాషా వ్యామోహంతో తెలుగు భాషను చిన్నబుచ్చుతున్నటువంటి ఈ రోజుల్లో దాన్ని పునర్వైభవం చెందడానికి మనం అందరూ కూడా కృషి చేయాలి. అప్పుడే మనం గిడుగు రామ్మూర్తి పంతులు గారికి ఇచ్చేటువంటి గొప్ప నివాళి.
అమ్మా ఇట్రా.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.